సో ఇంకా శరీరంలో ఇంకా ఎటువంటి మార్పులు వస్తాయండి థైరాయిడ్ వల్ల?
యూజువల్ చాలామందికి ఇవాళ రేపు హైపోథైరాయిడిజం ఉంది కాబట్టి లావు అవుతుంటారండి.
సో అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా ఏముండదు, ఎవరైనా సరే లావు అవుతారు.
తేడా ఏముండదు, ఎవరైనా లావు అవుతారు. ఆ లావు అవ్వడానికి కారణమైనది ఎస్ట్రోజన్ హార్మోన్.
ఓకే.
సో అమ్మాయిలు అబ్బాయిల్లో కూడా ఈస్ట్రోజన్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ పడిపోయి ఈస్ట్రోజన్ ఎక్కువ అవుతుంది.
అమ్మాయిల్లో ఈస్ట్రోజన్. ఓకే.
అబ్బాయిల్లో ఏంటి అది స్టెరిలిటీకి కూడా అంటే టెస్టోస్టెరాన్ పడిపోయినప్పుడు ఆ హార్మోనల్ ఫంక్షనాలిటీ కరెక్ట్గా ఉండదు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం ఫెమినైన్ ఫీచర్స్ వస్తాయి,
ఓకే.
మజిల్ టోన్ తగ్గిపోతుంది, ఎనర్జీ లెవెల్స్ ఉండవు. అలాగే లేడీస్లోనే ఏంటంటే ఎస్ట్రోజన్ ఎక్కువ అయిపోతుంది, అవసరమైన దానికన్నా ఎక్కువ ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి పీరియడ్స్ కరెక్ట్గా అవ్వకపోవడం, యూట్రస్లో ఫ్యాట్ డిపాజిట్ అయిపోవడం,
ఓకే.
ఆ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వల్ల పీసీఓడి, పీసీఓఎస్ వచ్చే Chances ఉంటాయి.
Problems. Okay.
And unnatural weight gain, సడన్గా ఉన్నట్టుండి ఒక 2-3 రోజుల్లో బాగా 2-3 కిలోలు పెరిగిపోతారు.
ఓకే.
ఎప్పుడన్నా మళ్ళీ సడన్గా 1 కిలో 2 కిలోలు తగ్గుతారు, మళ్ళీ 2-3 కిలోలు పెరిగిపోతుంటారు. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే. సడన్గా వెయిట్లో కనుక చేంజెస్ వస్తే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి అని అంటున్నారా?
సంప్రదిస్తే బెటరు. కాకపోతే అక్కడే ప్రాబ్లం వస్తుంది కదండి. ఒక పర్మనెంట్ సొల్యూషన్ లేనప్పుడు, ఒక లైఫ్ లాంగ్ అదే మెడిసిన్ వాడాలన్నప్పుడు అది మనకి ఎంతవరకు యూస్ఫుల్.
అయితే డాక్టర్ గారు, కొంతమందికి చెప్తున్నారు కదా, గొంతు దగ్గర వాపుగాను లేకపోతే లావుగా గొంతంతా లావుగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది ఏ టైప్ ఆఫ్ థైరాయిడ్ కింద వస్తుంది జనరల్గా?
అవునండి.
అందరికీ ఇలా కనిపించదు కదా, చాలా తక్కువగా రేర్గా కనిపిస్తూ ఉంటుంది కదా, ఎందుకు అలా జరుగుతుంది?
అది ఇందాక డిస్కస్ చేశాను కదా, మన లింఫాటిక్ సిస్టము, థైరాయిడ్ గ్లాండ్ అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. ఒక్కొక్కప్పుడు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అక్కడ T3 T4 hormones produce అవ్వలేవు, వాటిని ప్రొడక్షన్ పెంచాలని చెప్పి అక్కడ మెసేజెస్ వెళ్తూ ఉన్నప్పుడు ఆ గ్లాండ్ స్వెల్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అక్కడ లింఫాటిక్ సిస్టమ్ కరెక్ట్గా లేనప్పుడు కూడా యాంటీబయాటిక్స్, యాంటీబాడీస్ అంతా ప్రొడక్షన్ కరెక్ట్గా లేనప్పుడు అక్కడ టాక్సిన్స్ అవన్నీ వచ్చినప్పుడు అప్పుడు కూడా అక్కడ ఒక ఏంటంటే ఒక డిఫెన్సివ్ మెకానిజం లాగా ఆ స్వెల్లింగ్ అనేది వస్తూ ఉంటుంది.
అంటే పెయిన్ ఉంటుందా అక్కడ జనరల్గా?
పెయిన్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. అంటే కొన్నిసార్లు అది ఏంటంటే మ్యాలిగ్నెంట్గా మారే అవకాశం ఉంటుంది.
కొంతమంది సర్జరీ కూడా చేయించుకుంటారు కదా, అది సర్జరీ లేకుండా నార్మల్గా తగ్గిపోదా?
సర్జరీ కూడా చేయించుకుంటారు.
సర్జరీ దాకా వెళ్ళాలా?
తగ్గుతుందండి. మనం అందుకే మనది మెడిసిన్ డెవలప్ చేసాం.
ఓకే.
చాలామందికి సర్జరీ అవసరం లేకుండా, ఎందుకంటే ఒకసారి సర్జరీకి వెళ్ళినప్పుడు అది ఒక బాడీ రెస్పాన్స్ అండి, థైరాయిడ్ గ్లాండ్ స్వెల్ అవ్వడం అనేది. అది తీసేశారనుకోండి, ఇంక జీవితాంతం అంటే ప్రొడక్షన్ 50% పడిపోతుంది. యూజువల్గా ఒక సైడ్ ఏదో ఉంటుంది, అది రిమూవ్ చేసేసారు, ఒకటే హాఫ్ ఉంటుంది గ్లాండ్కి, అది ఆ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకోలేదు కదా. సో అలాగే తీసేయాల్సిన అవసరం లేకుండా మనది బేసికల్గా బాడీ మెటబాలిజం మీదే పనిచేస్తాయి మన మెడిసిన్స్.
ఓకే.
సో ఆ మెటబాలిక్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసినప్పుడు ఆటోమేటిక్గా స్వెల్లింగ్ పోతుంది, ఆటోమేటిక్గా థైరాయిడ్ హార్మోన్స్ మళ్ళీ పనిచేయడం మొదలు పెడతాయి. అండ్ ఆపరేషన్కి వెళ్ళాల్సిన అవసరం కానీ జీవితాంతం ఈ మెడిసిన్ వాడాల్సిన అవసరం కానీ ఉండదు.